shefali jariwala మరణానికి కారణం తను వాడే ఇంజెక్షన్స్ కారణమా? shefali jariwala ఇప్పుడు ఒక ప్రఖ్యాతమైన మోడల్ కమ్ యాక్ట్రెస్. తనకి ఆల్మోస్ట్ ముప్పై మూడు మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. కాంటాలాగా గర్ల్గా తనకి చాలా ప్రఖ్యాతమైన పేరుంది. కాంటాలాగా అనే రీమిక్స్ సాంగ్లో తను చాలా పేరు తెచ్చుకుంది. తర్వాత యువతను ఉర్రూతలూగించింది. ఇప్పుడు సాధారణంగా సెలబ్రిటీలు వాడే glutathione injections, vitamin C injections, Botox injections సాధారణంగా యాంటీ ఏజింగ్ అంటే వయసుని ఎక్కువ అవ్వకుండా కాపాడడానికి, లోపల ఉన్న కొలేజన్ సర్క్యులేషన్ని, మెటబాలిజంని కంట్రోల్ చేయడానికి యూజ్ చేస్తుంటారు. బట్ ఇది అన్నిసార్లు సేఫేనా? shefali jariwala మరణం తర్వాత ఈ ప్రశ్నలు తలెత్తుతున్నాయి. తన మరణం తర్వాత సడన్ కార్డియాక్ అరెస్ట్ రావడం వెనుక ఏమన్నా కారణాలు ఎలాంటివి ఉన్నాయని ఏజెన్సీస్ ప్రోబ్ చేస్తున్నాయి. బట్ ఏదైనా ఇలాంటి వాటిని వాడేటప్పుడు నిపుణుల పర్యవేక్షణలో లేదా ఆరోగ్య నిపుణుల యొక్క సలహాలు పూర్తిగా పాటించడం మంచిది. లేకపోతే ప్రాణానికి ప్రమాదం.